టీడీపీ, జనసేన, బీజేపీ జెండాలతో హోరెత్తిన పిడుగురాళ్ల to గురజాల రోడ్డు. హోరెత్తిన టీడీపీ, జనసేన, బీజేపీ శాసనసభ అభ్యర్థి యరపతినేని నామినేషన్ పర్వం. గురజాల మొత్తం ప్రజలతో నిండిపోయిన వైనం. గురజాల నియోజకవర్గ ప్రజలను మరియు ప్రతి తమ్ముడు అన్న ఆశీస్సుల కోరిన యరపతినేని కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్న జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు మరియు కార్యకర్తలు. ఎండని సైతం లెక్క చేయకుండా వచ్చిన జనానికానికి అభివందనం తెలిపిన యరపతినేని సుమారు 50,000 మందికి పైగా యరపతినేని మీద అభిమానంతో వచ్చిన ప్రజలతో కిక్కిరిసిపోయిన గురజాల, దాచేపల్లి, పిడుగురాళ్ల పట్టణాలు.
అని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. అందుకే ఈ 20 రోజులు మీరందరూ కూడా మూడు పార్టీల కూటమి గట్టిగా పనిచేయండి. వాళ్ళ దురాగతాలు చెప్పండి, మనం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, చేయబోయే అభివృద్ధి కార్యక్రమాలు <clears throat> చెప్పండి. మీరు 20 రోజులు పనిచేయండి. రేపు గెలిచిన తర్వాత మేము 5 సంవత్సరాలు మీకోసం పనిచేస్తామని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, మరి ఇంత ఎండలో కూడా పెద్ద ఎత్తున వచ్చేసిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, సైకిల్ గుర్తుకే మన ఓటు, సైకిల్ గుర్తుకే మన ఓటు, సైకిల్ గుర్తుకే మన ఓటు. చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.